హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు పాలకూర కొబ్బరి వెల్లుల్లి కారం కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. దీనికోసం కావాల్సిన పదార్థాలు ఒక నాలుగు చిన్న కట్టలు అనమాట. చిన్న కట్టలు ఒక నాలుగు పాలకూర కట్టలు అయితే కట్ చేసుకొని కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట నేనైతే. నెక్స్ట్ అయితే ఒక చిన్న కొబ్బరి ముక్క, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, రెండు టీ స్పూన్ల కారము, ఒక టీ స్పూన్ ఉప్పు. అయితే ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం అయితే నేను ఆల్రెడీ మిక్సీకి వేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఈ కొబ్బరి కట్ చేసుకొని కొబ్బరి, వెల్లుల్లి, తర్వాత ఉప్పు, కారం ఇవన్నీ అయితే నేను కలిపి మిక్సీకి అయితే ఆల్రెడీ వేసేసి పెట్టి పెట్టుకున్నా. ఒక పావు టీ స్పూన్ అయితే పసుపు తీసేసుకున్నాను అనమాట. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అంటే సపరేట్గా పోపులోకి అయితే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అయితే మనకైతే అవసరం లేదు, ఎందుకంటే మనం ఈ కొబ్బరి కారం అయితే ఆల్రెడీ రెడీ చేసేసి పెట్టేసుకున్నాం కాబట్టి. నెక్స్ట్ అయితే స్టవ్ పైన బాండి పెట్టేసుకుని ఒక ఐదు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నా. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. జీలకర్ర, ఆవాలు, తర్వాత వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కట్ చేసి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయ ముక్కలు. చూడండి, తర్వాత కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకున్నాను అనమాట. కొంచెం ఇవైతే కొంచెం వేగాలన్నమాట, అంటే కొంచెం మగ్గాలి. ఉల్లి ఉల్లిపాయ తర్వాత వెల్లుల్లి రెబ్బలు అయితే కొంచెం మగ్గాలన్నమాట. చూడండి, ఇవైతే కొంచెం మగ్గిన తర్వాత మనం పాలకూర అయితే వేసేసుకుందాము. చూడండి, పాలకూర వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మంచిగా కలిపేసుకుందాము. కొంచెం స్టవ్ అయితే మనం మంట చిన్నగా పెట్టేసుకొని ఇదైతే మగ్గించుకోవాలి. ఇది మగ్గడానికి అయితే టైం పడుతుంది. చూడండి, ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం పాలకూర అయితే మగ్గించుకుందాము. ఇంకొంచెం అయితే పాలకూర అయితే మగ్గాలి. నేనైతే వాటర్ అయితే ఏం యాడ్ చేసుకోలేదు, నార్మల్గానే పాలకూర అయితే మగ్గడానికి అయితే టైం పడుతుంది కాబట్టి ఇట్లా కొంచెం దగ్గరకు అంటుంటే ఇందులో ఉండే వాటర్ తోటే ఇదైతే మగ్గిపోతుంది అనమాట.
చూడండి, పాలకూర అయితే కొంచెం మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే మనం మిక్సీకి వేసి పెట్టుకున్న కొబ్బరి వెల్లుల్లి కారం అయితే వేసేసుకుందాము. చూడండి, కొంచెం మంచిగా ఇంకి వాటర్ అంతా ఇంకిపోయి మనకు ఆయిల్ అయితే తేలి ఆయిల్ బయటకు వచ్చేసింది కాబట్టి నేను మూత అయితే పెట్టుకోలేదు. మూత పెట్టుకుంటే మనకు ఆకుకూర కలర్ మారుతుందని నేనైతే పెట్టలేదన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఈ కొబ్బరి కారం అయితే వేసేసుకుందాము. పసుపు కొబ్బరి కారము ఒకసారి అయితే మంచిగా కలిపేసుకుందాము. ఈ కొబ్బరి కారం వేసుకున్న తర్వాత కూడా కొంచెం సేపు మగ్గడానికి అయితే టైం పడుతుంది అనమాట. ఈ కొబ్బరి కారం మంచిగా ఆకుకూరలో మంచిగా కలిసిపోయేటట్టు మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, ఇట్లయితే మనం మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇంకొక టూ మినిట్స్ అయితే ఇట్లా చిన్నగా మంట చిన్నగా పెట్టేసి మనము కొంచెం సేపు వదిలేసి ఏమైందంటే కర్రీ మంచిగా మనకు ఈ చూడండి ఆయిల్ అయితే ఇట్లా బయటకు వస్తుందో ఇట్లా మంచిగా ఉడికిపోతుంది అనమాట. మనం వేసుకున్న కొబ్బరి కారం పాలకూరలో పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. ఉడికిపోయిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే మనకైతే పాలకూర కొబ్బరి వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. మనం మూత పెట్టకపో పెట్టడం వల్ల ఏమైందంటే ఆకుకూర నల్లగా అయిపోతుంది. మూత పెట్టకపోతే మాత్రం ఆకుకూర మంచిగా గ్రీన్ కలర్ ఉంటుంది కాబట్టి కొంచెం సేపు నేనైతే మూత పెట్టకుండానే ఉడికిచ్చిన అనమాట. ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నా. ఒక గిన్నెలోకి అయితే తీసి చూపిస్తాను మీకు.
చూడండి, ఫైనల్గా అయితే పాలకూర వెల్లుల్లి కారం కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. చూడడానికి చాలా చాలా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది కదండి. మనం ఏ ఆకుకూరకైనా సరే మూత పెట్టకుండా కర్రీ చేస్తే మాత్రం ఆకుకూర అయితే కలర్ మారకుండా చాలా బాగుంటుందన్నమాట. ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి పిల్లలు పెద్దలు అయితే ఇష్టంగా తింటారనమాట. మనం ఆకుకూరలు పిల్లలు అయితే కొంచెం ఇష్టపడరు కాబట్టి ఇలా చేసి పెడితే మాత్రం పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి నచ్చితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.